ఈరోజు ఆర్మూరు మన ఆర్డీఓ ఆఫీస్లో ఉన్నాం. మన భీమ్గల్ మండలం బడా బీమ్గల్ గ్రామానికి చెందిన సుజ్జారావు అనే వ్యక్తి గత ఏడు సంవత్సరాల నుంచి అతను కుల బహిష్కరణకు గురవుతూ అతనిలో అతను మనస్తాపం చెందుతూ ఈరోజు నిన్న మా యొక్క human right justice for movement యొక్క మా యొక్క సంస్థ దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము దాన్ని అగనెస్ట్గా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మరియు ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ ఈ అందరి సహకారాలతో మేము కూడా ముందస్తుగా చర్యలు అయినటివి ఏం చేపట్టకుండా ఆర్డీఓ గారైనటువంటి పెద్దలైనటువంటి ఆర్డీఓ గారికి ఈ యొక్క సమస్యను మేము ఈరోజు తెలపడం జరిగింది. వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అతను ఒక ఆటో డ్రైవర్గా వృత్తి, అతని యొక్క ఆటో డ్రైవర్ వృత్తి చేసుకుంటూ ఉంటాడు. మరియు రీసెంట్లీ నాలుగు నెలల క్రితం వాళ్ళ యొక్క అబ్బాయి కువైట్లో ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. అదే అదే సమస్యతో అతను సతమవుతున్న తరుణంలో ఈ యొక్క ఏడు సంవత్సరాల నుంచి ఇతను ఈ యొక్క కుల బహిష్కరణకు గురవుతూ మనస్తాపం చెందుతూ మొన్న ఒక త్రీ are four days కింద అతను స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకొని నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానే ఉద్దేశంతో వాళ్ళ ఇంటి వాళ్ళ భార్య గారైనటువంటి మా యొక్క సంస్థకు కాల్ చేసి మరి మా యొక్క సమస్య అనేది ఈ విధంగా ఉందనే ఉద్దేశంతో మేము మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళ ఇంటి పక్కకు ఉన్న వాళ్ళందరి ద్వారా మేము మాట్లాడి అతనికి ధైర్యం ఇవ్వడం జరిగింది. మేము దీన్ని మేము దీన్ని సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకొరకు అనంటే భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాపూరిత వాతావరణంలో మనకు జీవిస్తున్నాం. మనం ఈ సమాజంలో, ఇటువంటి సమాజంలో మనం ఇవన్నీ బహిష్కరణకు గురవుతున్నాం అనేటివి కాకుండా అందరికీ సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమస్య ఈ ఫ్యామిలీ అనేది ముందడుగు వేసి మా దగ్గరికి వచ్చింది. ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నిర్భయంగా ఏదన్నా ఉంటే మీరు యొక్క మా దృష్టికి తీసుకొచ్చినా మేము పరిష్కరిస్తాం. అంతేకాకుండా మీరు యొక్క మరణాలకు ప్రలోభాలకు దారి తీయకుండా మరియు మా మా ద్వారా ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా మేము ఈ యొక్క సమస్యను ఆర్డీఓ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. బాధితులు మా పక్కనే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క సమస్య ఏందనేది.
ఆర్మూరు నుంచి మాట్లాడుతున్నా. బడా భీమ్గల్ గ్రామం, భీమ్గల్ మండలం. నా పేరు లొక్కిడి సుజారావు, తండ్రి పేరు నారాయణ, నా భార్య పేరు మమత, నా చిన్న కొడుకు పేరు లతేష్. అయితే ఏడేళ్ళ కింద మా నాన్న వేరే మనిషి లొల్లి పెట్టుకున్నాడు. లొల్లి పెట్టుకుంటే కులంలోకి పిలిపించారు. పిలిపిస్తే మా నాన్న ఏమన్నాడంటే, నన్ను ఈ మాట అన్నాడు, మంత్రం వస్తుందంటేనే నేను కొట్టినా, లేకపోతే కొట్టకపోతుంటే అని మా నాన్న అన్నాడు. సరే ఏందో తోలుకొచ్చినాము, కులంలో కొట్టిన పెట్టినాము. మూడు సంఘాల పెద్ద మనుషులు కూకుండా పెట్టి ఇషారం చేయరంటే అప్పుడు కొద్దిగా కలిసి ఉంటుంటిమి, కొద్దిగా కొత్త కొత్తలా ఈడిపోయినాము మూడు సంఘాలకించి. అయితే మనోళ్ళు వీళ్ళు పుట్టింటి బిడ్డోళ్ళము మేము మా ఇళ్ళకు రా అంటే పోయిన దానికి వీళ్ళందరూ ఒకటాయి లొక్కిడి రమేషు, కూన తుప్పనగన్న విఆర్ఓ, ఒకడు కూన సీను, ఒకడు కూన నడిపి నర్సయ్య. అస్సలు నేను వాడు ఒక్కడికే సపోర్ట్ చేసి కూన నడిపి నర్సయ్యకు వీళ్ళందరూ గుగ్గులు నర్సయ్య, ఇంకా వేరేళ్ళు తమ్మ నర్సయ్య, వీళ్ళందరూ ఒకటై నువ్వు ఒక్కడు పుట్టిటోడు మీరు ఇద్దరు ఉన్నారు మా ఇంట్లో అని వేరు చేసి కులం బంద్ పెట్టారు. కులం బంద్ పెడుతుంటే మూడు సంఘాలను కూకుండా పెడతాను. కూకుండా పెడితే మేము రామన్నారు. రామంటే చూసినాం చూసినాం బీడీ ఇవ్వకపోతే దేవుళ్ళ కడుక్కోకపోతే సీదా టౌన్లోకి పోయి కేసు పెట్టిన అన్నీ రాసిస్తామని రాసిచ్చారు. సర్పంచ్ వచ్చిండు, ఇప్పుడు ఎక్స్ సర్పంచ్ పటగొలుసుల రాజేశ్వర్ వచ్చిండు, ఎక్స్ సర్పంచ్ పేరు వత్తలేదు కానీ వచ్చిండు, ఓంకార్ గారు వచ్చిండు, అట్లా ఓంకార్ గారు నాగులపల్లి వాళ్ళందరూ వచ్చి కాగితం రాసి ఇచ్చారు. అయితే మొన్న ఫిజికల్గా రెండు వారాల కింద పోయినాము. అయితే మాకు భూములు అన్నీ వంచి మాకు ఏదో ఒకటి చెప్పుర్రు అని చెప్పినాము. అంతకుముందు నాలుగు సార్లు పోయినాము. మొన్న ఆదివారం నాడు పోతే ఏమంటారంటే నీకు వంచి ఇచ్చేది లేదు, నీకు ఇచ్చేది లేదు, నీ కొడుకు కూడా మా మీద కేసు పెడతారంటే కులం బంద్ పెట్టినప్పుడు కేసు పెట్టబడుతుంది, ఏదన్నా చేయబడుతుంది. తప్పు ఎక్కడికించి జరిగింది? మరి ఆయనకు సంఘంలో అధికారం ఎట్లుంటుంది? నాకు అధికారం ఏమున్నది? సంఘంలో దొంగతనం చేసిందా మరి లంగతనం చేసిందా? ఇవరిదాకా నేను కులంని వేరు వేయొద్దు, ఇంకా ఎన్నటికన్నా ఊడిపించుకుంటారు అని ఉండే. మొన్నటికి ఆశ ఒడిచిపోయింది. మొన్న ఆదివారం నాడు పోయినా కాదు అన్నారు. ఏం చేసుకుంటారు చేసుకోకపోతే మేము అంత ఒకటే అంటారు ఆడోళ్ళు. ఇరవై మూడు మంది సంతకాలు పెట్టిన పేపర్లు ఉన్నాయి, నాది నాకు పంచేయమనండి. ఎప్పుడన్నా కూడితే వేరే కులంలో కూడచ్చు, కానీ చట్టపరంగా మీద యాక్షన్ తీసుకోవాలి. కుల బహిష్కరణ చేసి ఏడేళ్ళు అయిపోతున్నది. నా దగ్గర పేపరు డేట్ ఉన్నది, టౌన్లోకి పోయి రాపిచ్చిన అప్పుడు వంచిచ్చిర్రు. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుచున్నాను. నాన్నేళ్ళ పది రోజులకు నా కొడుకు బేరంలో ఏర్పోయిండు. ఆ బాధ లేక ఈ బాధతోని ఈ బాధ భరిస్తున్నాను నేను. ఏమైతే చేసుకోపోరు మేము చూసుకుంటామంటారు. విఆర్ఓ లొక్కి రమేషు, కూన సీను, నడిపి నాగన్న. ఆడోళ్ళు ఏమంటారు, వాళ్ళు చెప్పిందే రెడీ అంటారు. ఇరవై మూడు మందిలో వాళ్ళు చెప్పినట్టే మేము వింటాం, మొగోళ్ళు చెప్పినట్టు. ఇక మేమంతా బయట పోయినాము, మొగోళ్ళు ఉన్నారు, మేము వాళ్ళు చెప్పినట్టే వింటామంటారు. ఏం చేసుకుంటావో చేసుకోపో అంటారు ఇరవై మూడు మందిలో.
మాకు కూడా తెలుస్తాయి, పోలీస్ స్టేషన్లు తెలుస్తాయి, న్యాయం తెలుస్తుంది, చట్టం తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి.
ఇది.
మీరు ఎటు పోయి ఎంత తిరిగినా కానీ మేము చూసుకుంటాం, మీరు ఎక్కడికన్నా పోండి అని చెప్పి మమ్మల్ని బెదిరించిండ్రు సార్.